శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల వివాహ మహోత్సవ ఘట్టాలను స్మరించుకుందాం. రామలక్ష్మణుల పర్యవేక్షణలో విశ్వామిత్రుని యాగము నిర్విఘ్నముగా సఫలమైనది. అనంతరము ఆ రామలక్ష్మణులు మహామునితో హృదయంగా ఇట్లు పలికిరి. ఓ మునీశ్వర, మేము మీ సేవకులము, ఎదుట నిలిచి ఉంటిమి. ఇంకనూ ఏం చేయవలనో ఆజ్ఞాపింపుడు, మీ ఆనతిని తలదాల్చెదము అని పలికిరి. ఆ చిన్నారుల పలుకులు విని విశ్వామిత్రాది మహర్షులు ఇట్లు వచించిరి. ఓ నరోత్తమ, మిథిలానగర ప్రభువైన జనక మహారాజు ఒక యజ్ఞమును సంకల్పించినాడు. అతడు పరమధార్మికుడు. మనందరము ఆ యజ్ఞమును చూచుటకే వెళ్ళెదము. ఓ నరశ్రేష్ఠ, నీవు కూడా తమ్మునితో కూడి మాతో రమ్ము. అచ్చట అద్భుతమైన ఒక మహాధనుస్సు కలదు. దానిని నీవును చూడవచ్చును. ఆ ధనువు సాటిలేని శక్తి కలది, శత్రుభయంకరమైనది, మిగుల తేజో విరాజమైనది. ఓ నరశ్రేష్ఠ, దానిని ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాపతి అయిన దేవరాతునికి ఇచ్చిరి. ఈ శివధనుస్సును గంధర్వులు, అసురులు, రాక్షసులు అంతేకాదు దేవతలు సైతము ఎక్కుపెట్టజాలరు. ఇక మానవుల విషయము నుడవవలసిన పని ఏమి? ఆ ధనస్సు యొక్క శక్తిని తెలుసుకునగోరి మహాబలశాలురైన రాజులను రాజకుమారులను దానిని ఎక్కుపెట్టుటకు ప్రయత్నించి విఫలులైరి. కకుత్సవంశమును అవతరించిన ఓ మహానుభావ, మిథిలాధిపతియు మహాత్ముడును అయిన జనకుని యొక్క చాపమును అచట నీవు చూడగలవు. అద్భుతమైన ఆ యజ్ఞమును కూడా దర్శింపవచ్చును. మిథిలాధిపతి అయిన దేవరాతుడు పూర్వము యజ్ఞం చేసినప్పుడు అతడు యజ్ఞఫలమును కోరగా అప్పుడు దేవతలు బలమైన ముష్టిబంధము గల సునాభమైన ఈ శివధనుస్సును ఆయనకు అనుగ్రహించిరి. ఓ రామ, జనక మహారాజ భవనమునందు ధనుర్యాగ సమయమున వివిధములైన గంధములతోడను పుష్పములతోడను సువాసన గల అగరధూపములతోడను ఈ ధనస్సు అర్చింపబడెను. విశ్వామిత్ర మహర్షి ఈ విధముగా వచించి మునులతోడను రామలక్ష్మణులతోడను కూడి మిథిలానగరమునకు బయలుదేర్చు వనదేవతలను ఉద్దేశించి ఇట్లనెను. ఓ వనదేవతలారా, మీకు శుభముగాక. యజ్ఞమనర్చి ఫలసిద్ధి నొందితిని. ఈ సిద్ధాశ్రమం నుండి బయలుదేరి గంగానదికి ఉత్తరమున గల హిమాలయమునకు వెళ్ళుచున్నాను అని, హిమాలయమునకు వెళ్ళే దారిలోనే మిథిలానగరము గలదు అని పలికెను. అనంతరము ఆ మహాముని మహిమాన్వితమైన సిద్ధాశ్రమమునకు ప్రదక్షిణమునర్చి ఉత్తర దిశగా ప్రయాణమును సాగించెను. రామలక్ష్మణులతో కూడి విశ్వామిత్ర మహర్షి జనకుని యొక్క యజ్ఞవాటికకు చేరెను. లక్ష్మణులతో కూడిన రామచంద్రుడు విశ్వామిత్ర మహామునితో ఇట్లనెను. మహాత్ముడైన జనకుని యజ్ఞ సంభారములు సమృద్ధిగా చక్కగా నున్నవి. ఓ మహాత్మా, నానా దేశ నివాసులు వేద పండితులు అయిన వేల కొలది బ్రాహ్మణులు ఇచ్చటగలరు. ఈ ప్రదేశము ఋషి నివాసములతోడను వందల కొలది బండ్లతోడను నిండి ఉన్నది. కావున ఓ బ్రహ్మర్షి, మనము నివసింపదగు ప్రదేశమును నిర్ణయింపుడు అని పలికెను. విశ్వామిత్ర మహాముని శ్రీరాముని మాటలను ఆలకించి జల సౌకర్యములు గల ఒక నిర్జన ప్రశాంత ప్రదేశమును తమకు బసగా నిర్ణయించెను. అంతటా జనక మహారాజు అతడికి విశ్వామిత్రుడు అరుదించినట్లుగా విని వెంటనే తనకు పూజ్యుడు పురోహితుడు అయిన శతానంద మహర్షిని ముందిడుకొని వినమ్రతతో ఆ ముని వద్దకు ఏతించెను. వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాధికములతో విద్యుక్తముగా అతిథి సత్కారములు నెరపిరి. విశ్వామిత్రుడు జనక మహారాజు వనర్చిన అతిథి మర్యాదలను స్వీకరించి రాజుగారి కుశలములను గూర్చియో యజ్ఞము నిర్విఘ్నముగా జరుగుచున్న విషయమును గురించి అడిగాను. ఓ మహర్షి, దైవానుగ్రహం చే నేడు నా యజ్ఞమునకు సమగ్రత చేకూరినది, సాఫల్యము సిద్ధించినది. నేడు మహర్షి సత్తములైన మీ దర్శనము లభించుటయే నా యజ్ఞఫలముగా భావింతును. ఓ మునీశ్వర, ఓ బ్రహ్మర్షి, మునీశ్వరులతో కూడి మీరు నన్ను అనుగ్రహించి యజ్ఞవాటికకు విచ్చేయటం వలన నేను ధన్యుడనైతిని. ఓ బ్రహ్మర్షి, యజ్ఞవిధులైన ఋత్విజులు ఇక 12 దినములకు యజ్ఞము పరిసమాప్తమగును అని తెలిపిరి. అప్పుడు యజ్ఞాంత సమయమున హవిర్భాగములను స్వీకరించుటకై వచ్చే దేవతలను మీరును చూడవచ్చును. మునీశ్వరునితో ఇట్లు పలికిన పిమ్మట జనక మహారాజు దోసిలగ్గి నమస్కరించి మిక్కిలి సంతోషంతో ఆయనను మరలా ఇట్లు ప్రశ్నించెను. మీ వెంటనున్న ఈ చిన్నారులు దేవతలతో సమానమైన పరాక్రమము గలవారు, వీరులు, గజసింహ శార్దూల వృషభముల వలె గంభీర గమనులు, తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవారు, ఖడ్గములను తూణీరములను ధనుర్బాణములను ధరించి ఉన్నారు. అశ్వినీ దేవతల వలె స్ఫురద్రూపులు, యవ్వనమున అడుగుడుచున్నవారు, దైవవశమున దివి నుండి భూమికి దిగివచ్చిన దేవతల వలెనున్న వీరు కాలినడకతో ఎట్లు వచ్చిరి? ఎందులకు విచ్చేసిరి? ఓ మహర్షి, వీరు ఎవరివారు? ఓ మహాముని, ఉత్తమాయుధములను ధరించి ఉన్న ఈ వీరులు ఎవరి కుమారులు? సూర్యచంద్రులు ఆకాశమున వలె వీరు ఈ దేశమున వెలుగులను నింపుచున్నారు. ప్రమాణమునందును మనోభావముల ఎందును చేష్టల ఎందును ఒకరినొకరు పోలి ఉన్నారు. జులపాలతో చూడముచ్చటగా ఉన్న ఈ చిరంజీవులు ఎవరో తెలుసుకుని కోరుచున్నాను. దయతో తెలిపి పుణ్యము కట్టుకొండు అని పలికింది. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని మహాత్ముడైన జనకుని వచనములను విని రామలక్ష్మణులను గూర్చి ఇట్లు వివరించెను. ఈ మహావీరులు దశరథ మహారాజు కుమారులు. సిద్ధాశ్రమమున రాక్షసులను వధించి యజ్ఞరక్షణమునర్చి నిర్భయముగా ప్రయాణము చేసి విశాల నగరమును దర్శించిరి. పిమ్మట అహల్యకు శాప విముక్తిని కలిగించి గౌతముని సేవలను స్వీకరించిరి. దివ్యశక్తి సంపన్నమైన శివధనుస్సును గూర్చి తెలుసుకుని గోరి ఇచ్చటికి ఏతించిరి అని విశ్వామిత్ర మహర్షి ఈ విశేషములన్నింటినీ జనక మహారాజునకు తెలియజేసింది.
జనక మహారాజు విశ్వామిత్ర మహర్షిని మహాత్ములైన రామలక్ష్మణులను విధి విధానముగా పూజించి ఆ మహర్షితో ఇట్లు నుడివెను. పూజ్యుడు అయిన ఓ బ్రహ్మర్షి, నీకు స్వాగతము. నేను ఏమి చేయవలనో ఆజ్ఞాపింపుడు. నేను మీ ఆజ్ఞానువర్తిని. మహానుభావుడైన జనకుడు ఇట్లు ప్రార్థింపగా ధర్మజ్ఞుడు వాక్చతురుడు అయిన విశ్వామిత్రముని ఆ వీరునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ రాజా, వీరు దశరథ మహారాజు కుమారులు, జగత్ప్రసిద్ధులైన క్షత్రియవీరులు. మీ వద్దనున్న శ్రేష్టమైన ధనుస్సును చూడగోర్చున్నారు. నీకు శుభమగుగాక. ఆ చాపమును చూపింపుము. ఈ రాజకుమారులు దానిని దర్శించి తమ ముచ్చట తీర్చుకుని వెళ్ళుదురు. ముని పలుకులను విని జనకుడు ఆ ఋషితో ఇట్లు వచించెను. ఓ మహాత్మా, ఈ విల్లు మా ఇంట ఉండుటకు గల ప్రయోజనమును గూర్చి తెలిపెదను వినుడు. నిమివంశమున ఆరవ చక్రవర్తి అయిన దేవరాతుడు అను మహారాజు మిగుల ఖ్యాతి వహించినవాడు. మహేశ్వరుడు అతనికి ఈ ధనుస్సును న్యాసముగా ఇచ్చెను. పూర్వము దక్షయజ్ఞమును ధ్వంసమనర్చు సమయమున మహాపరాక్రమశాలి అయిన శివుడు లీలగా ఈ ధనుస్సును ఎక్కుపెట్టి క్రుద్ధుడై దేవతలతో ఇట్లనెను. ఓ దేవతలారా, హవిర్భాగములను కోర్చున్న నాకు వాటిని సమకూర్చని కారణమున మిక్కిలి శ్రేష్టములైన మీ శిరస్సులను ఈ ధనుస్సుతో ఖండించెదను అని. అంతటా దుఃఖితులైన దేవతలందరినూ ఆ పరమేశ్వరుని ప్రసన్నునిగా చేసుకున్నటకై ఆయనను ప్రార్థించిరి. పిమ్మట శివుడు వారి ఎడ ప్రసన్నుడాయను. సంతుష్టుడైన ఆ పరమశివుడు ఈ మహాధనస్సును దేవతలకు కానుకగా ఇచ్చెను. పిమ్మట వారు మా వంశమున పూర్వజుడైన దేవరాతునకు దీనిని న్యాసముగా సమర్పించిరి. ఒకప్పుడు నేను యాగనిమిత్తమై భూమిని దున్నుచుండగా నాగటిచాల నుండి ఒక కన్య వెలువడెను. నాగల్చాలన లభించినందున ఈమె సీత అని ప్రసిద్ధికెక్కెను. ఈమె భూమి నుండి ఆవిర్భవించినప్పటికీ నేను ఉపచారములను నెరపట వలన నా కూతురైనది. అయోనిజ అయిన ఈ కన్యకు పరాక్రమమే శుల్కము, అనగా పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహం చేసుకొనుటకు అర్హుడు. ఓ మునీశ్వర, భూతలము నుండి వెలువడి నా కుమార్తెగా పెరిగి పెద్దదైన ఈమెను పరిణయమాడుటకు పెక్కుమంది రాజకుమారులు విచ్చేసిరి. ఓ పూజ్యుడా, నా కుమార్తెను పెండ్లి ఆడకోరి వచ్చిన ఆ రాజకుమారులు తగు పరాక్రమశాలురు కానందున ఈమెను ఎవ్వరికినీ ఇయ్యలేదు. మునివర, రాజులందరినూ కలిసి మిథిలకు వచ్చి ధనుస్సును ఎక్కుపెట్టి తమ పరాక్రమమును పరీక్షించుకొనగోరిరి. అట్లు కుతూహలపడిన వారికి ఆ మహాశివధనుస్సును ప్రదర్శింపబడెను. అప్పుడు వారిలో ఎవరునూ దానిని ఎక్కుపెట్టలేకపోయిరు సరిగదా, కనీసము కదల్చుటకైనను సమర్థులు కాలేకపోయిరి. తపోధనుడవైన ఓ మహాముని, ఆ వచ్చిన రాజకుమారులలో పరాక్రమము స్వల్పమని గ్రహించి వారికి కన్యనిచ్చుటకు నేను సమ్మతింపలేదు. అనంతరము జరిగిన విశేషములను తెలిపెదను వినుడు.
అల్పపరాక్రమవంతులైన ఆ రాజులందరినూ మిక్కిలి కుపితులై మిథిలానగరమును ముట్టడించిరి. ఆ మహారాజులు అందరూ పరాక్రమ ప్రదర్శన మిషతో తమను అవమానించినట్లుగా భావించి మిగుల రోషావేశపరులై మిథిలావాసులను అన్ని విధములా బాధింపసాగిరి. ఇట్లు ఒక సంవత్సరం గడవగా నా దుర్గరక్షణ సాధనములన్నీయూ అన్ని విధములా దెబ్బతినెను. ఓ మునీశ్వర, అందులకు నేను మిగిల వగచితిని. అనంతరము తపస్సు ద్వారా నేను దేవతలనందరినీ ప్రసన్నులను చేసుకుంటుని. అందులకు సమస్త దేవతలను పరమప్రీతులై నాకు చతురంగ బలములను అనుగ్రహించిరి. ఆ రాజులెల్లరూ చావు దెబ్బలు తిన్నవారై భంగపాటునకు లోనైరి. అల్పపరాక్రమశాలురై పాపకర్మలకు ఒడిగట్టిన వారందరినూ తేజావిహీనులై మంత్రులతో కూడి నలుదిక్కులకును పారిపోయిరి. తపస్సంపన్నుడవైన ఓ మునీశ్వర, మిక్కిలి ప్రభావము గల ఈ ధనుస్సును రామలక్ష్మణులకు చూపెదను. ఓ మహాముని, శ్రీరాముడు ఈ శివధనుస్సును ఎక్కుపెట్టించో అయోనిజ అయిన నా కూతురకు సీతాదేవిని ఈ దాశరథికి సమర్పింపగలను అని పలికి. విశ్వామిత్ర మహాముని జనకుని పలుకులు విని ఆ మహారాజుతో శ్రీరామునకు ఆ శివధనుసును చూపుము అని నుడివెను. అనంతరము ఆ జనక మహారాజు గంధపుష్పమాలలతో చక్కగా అలంకృతమై ఉన్న ఆ దివ్యధనుస్సును ఇక్కడికి చేర్చుడు అని కార్యదక్షులైన మంత్రులకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ సచివులు జనకుని ఆదేశం మేరకు ధనుస్సును భద్రపరిచిన ప్రదేశమును ప్రవేశించిరి. పిమ్మట రాజు ఆజ్ఞాపించిన విధముగా ఆ ధనువును ముందుంచుకొని బయటికి వెడలిరి. బలిష్ఠులు దీర్ఘకాయులు అయిన 5000 మంది పురుషులు 8 చక్రముల శకటంపై గల ఆ ధనుపేటికను మిక్కిలి శ్రమతో ఎట్టకేలకు లాగుకుని వచ్చిరి. ఆ రాజుగారి మంత్రులు ధనుస్సును భద్రపరిచిన ఇనుప పేటికను తీసుకుని వచ్చి దైవతుల్యుడైన జనక మహారాజుతో ఇట్లు వచించిరి. ఓ మహారాజా, ఈ శ్రేష్టమైన ధనుస్సు మహామహులైన రాజులందరి నుండి పూజలను అందుకొనినది. మిథిలాధిప రాజేంద్ర, మీరు అభిలషించినట్లు శ్రీరామునకు చూపదగిన ధనువిధియే. వారి మాటలను విని జనకుడు అంజలి ఘటించి మహాత్ముడైన విశ్వామిత్రుని తోడను రామలక్ష్మణుని ఇరువురి తోడను ఇట్లు పలికెను. ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులైన మహారాజులందరినూ పూజించుతున్న దివ్యధనువిధి. సీతాదేవిని పరిణయమాడగోరిన మహావీరులైన రాజులు ఈ మహాధనుస్సును ఎక్కుపెట్టలేక చతికిలపడిరి. ఈ శివధనుస్సును వంచుటకును, అల్లెత్రాడును కూర్చుటకును, బాణమును సంధించుటకును, అల్లెత్రాడును లాగుటకును, కనీసం దానిని ఎత్తుటకైనను సమస్త దేవతలు గాని, అసురులు గాని, రాక్షసులు గాని, అగ్రశ్రేణికి చెందిన గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు గాని సమర్థులు కాలేకపోయిరి. ఇక సామాన్యులైన మానవుల విషయం చెప్పనేలా. మహాత్ములైన ఓ మునీశ్వర, అట్టి మహాశక్తిమంతమైన ధనుస్సు ఇచ్చటికి చేర్చబడింది. ఈ రాజపుత్రులకు దీనిని చూపుడు.
చూపింపుడు అని పలికెను. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనకుని మాటలను విని, నాయనా రామ, ఈ ధనుస్సును చూడుము అని రఘువరునితో అనెను. అంతటా శ్రీరాముడు మహర్షి ఆదేశమును అనుసరించి ఆ ధనుస్సును భద్రపరిచిన పేటికను తెరిచి ధనువును చూచి ఇట్లు నుడివెను. ఓ బ్రహ్మర్షి, ఇప్పుడే ఈ మహాధనుస్సును చేతితో తాకి చూచెదను. దానిని పైకెత్తి అల్లెత్రాడును సంధించుటకు పూనుకొనెదను. అందులకు జనకుడును విశ్వామిత్రుడును సరే అని పలికిరి. అంతటా ఆ రఘునందనుడు వేలకొలది సదస్సులు చూచుచుండగా ముని ఆజ్ఞను అనుసరించి ధనుస్సు మధ్యభాగమును అవలీలగా పట్టుకొనెను. ధనుర్విద్యాకుశలుడు మహాశక్తిమంతుడు అయిన శ్రీరాముని కరస్పర్శ మాత్రముననే ఆ ధనుస్సు వంగెను. అప్పుడు ఆ నరశ్రేష్ఠుడు వింటినారిని సంధించి దానిని ఆకర్ణాంతము లాగెను. వెంటనే ఆ విల్లు ఫెళ్ళున విరిగెను. ఆ ధనుర్భంగ ధ్వని పిడుగుపాటు వలె భయంకరముగా ఉండెను. పర్వతములు బ్రద్దలైనట్లనిపించెను. భూమి కంపించెను. విశ్వామిత్ర మహర్షియు జనక మహారాజు నరోత్తములైన రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారందరూ ఆ మహాధ్వనికి మూర్ఛిల్లి పడిపోయారు. కొంత తడవునకు ఆ జనులందరూ మూర్ఛ నుండి తేరుకొనిరి. శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టునో లేదో, అతడు తనకు అల్లుడు అగునో కాడో అని కలవరపడుచున్న జనకుని యొక్క మనస్సు కుదుటపడెను. పిమ్మట వాక్చతురుడైన ఆ రాజు అంజలి ఘటించి విశ్వామిత్రునితో ఇట్లనెను: ఓ మహాత్మా, దశరథుని కుమారుడైన శ్రీరాముని దివ్యపరాక్రమమును ప్రత్యక్షముగా చూచింది. ఇది అత్యద్భుతమైనది, ఊహల కందనిది. ఇట్లు జరుగునని నేను తలంపనే లేదు. అయోనిజ అయిన నా కూతురు సీత దశరథుని కుమారుడకు రూపగుణ సంపన్నుడైన శ్రీరాముని భర్తగా పొంది మా వంశకీర్తి ప్రతిష్టలను ఇనుమడింపచేయగలదు, మా వంశమునే తరింపజేయగలదు. ఓ కౌశిక, పరాక్రమవంతునికే సీత భార్యయగును అను నా ప్రతిజ్ఞ నెరవేరినది. నా కూతురు నాకు ప్రాణముల కన్నా మిన్నయైంది. మా సీతమ్మ శ్రీరామునికే ఇయ్యదగింది. ఓ బ్రహ్మర్షి, మీ అనుమతి అయినచో నా మంత్రులు రథములపై శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళుదురు. దీనివలన మీ కీర్తికాంతులు వెల్లివిరియును. వారు వీర్యశుల్కి అయిన సీతాదేవి పరిణయ వృత్తాంతమును వినమ్ర వచనములతో దశరథ మహారాజు గారికి పూసగుచ్చినట్లు తెలిపి చక్కగా ఆహ్వానించి ఆ ప్రభువును మా మిథిలానగరమునకు తీసుకుని వత్తురు. మునీశ్వరులైన మీ యొక్క రక్షణలోనున్న రామలక్ష్మణులను గూర్చి ఆ మహారాజునకు వివరించి సంతృప్తిపరిచి వారు ఆయనను అతి శీఘ్రముగా తీసుకుని వత్తురు అని పలికెను. కౌశికుడు అందులకు తన ఆమోదమును తెలిపాను. అంతటా జనక మహారాజు మంత్రులను పిలిపించెను. ధర్మాత్ముడైన ఆ రాజు వారికి శుభాహ్వాన పత్రికలను అందజేసెను. జరిగిన వృత్తాంతమునంతయును దశరథునకు వివరించుటకును ఆయనను తోడ్కొని వచ్చుటకును వారిని అయోధ్యకు పంపెను.